ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం పదమూడవ అధ్యాయం పారాయణం. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను: శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయయుంచి నాకా వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమున చేయవలసిన దానము, పూజ, వాని యొక్క ఫలము మున్నగు వానిని కూడా చెప్పగోరుతున్నాను అని అడిగాను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్య శయనమను వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వ శుభములను ఇచ్చును. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు, అనగా వివాహమైన దంపతులు, సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను అందుదురు. అట్లు చేయని వారికి శుభములెట్లు కలుగును. శ్రావణ మాసమున శుద్ధ విధియ అందు ఈ వ్రతమును ఆచరింపవలెను. ఈ వ్రతము ఆచరించువారు నాలుగు మాసములును హవిష్యాన్నమునే పాయసమునే భుజింపవలయును. పారణ దినమున లక్ష్మీ సమేతురగు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమీయవలెను. బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములు, తులసి మాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు, సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు, వస్త్రదానములు చేసి బ్రాహ్మణ దంపతులకు భోజనము పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణమాసము మొదలు నాలుగు మాసములు, అనగా శ్రావణ భాద్రపద ఆశ్వయుజ కార్తీక మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజించవలెను.
తరువాత మార్గశీర్షము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసములందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణుని పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసములందు శ్రీహరిని రుక్మిణీ సహితముగా ఎర్రని పుష్పములతో పూజింపవలయును. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడగు శ్రీ మహావిష్ణువును అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢ శుద్ధ విద్యయందు ముగించి అష్టాక్షరీ మంత్రముచే హోమము చేయవలయును. మార్గశిరము మున్నగు నాలుగు మాసముల పారణయందు విష్ణు గాయత్రిచే హోమము చేయవలెను. చైత్రాది చతుర్మాసములయందు పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష్య నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమీయవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజ మధ్యమున దానమీయవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమీయవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలెను. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి పన్నెండు చొప్పున దానమీయవలెను. తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచు పాత్రపై సర్వాలంకారభూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమను ఉంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడును అగు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యా మమాప్యశూన్య స్యాద్దానేనానేవ కేశవ అనగా, స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమయ్యున్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై ఈ శయ్యాదానముచే ఉండుగాక అని ఈ శ్లోకానికి అర్థం. ఈ మంత్రమును ఈ శ్లోకమును చెప్పి దానము చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలెను. ఈ వ్రతమును భార్యలేని పురుషుడును, విధవా స్త్రీయును, దంపతులును ఎవరైనను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీకీ వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును.
ఆయన అనుగ్రహమును పొంది జనులందరూ ఆయురారోగ్యములతో భోగభాగ్యములతో శుభలాభములతో సంతుష్టులయ్యుందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవదనుగ్రహమును పొందవలెను. భగవదనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతమును వివరించి తిని, నీకు మరేమి చెప్పవలెను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. అప్పుడు శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖమాస వ్రతాంగ విధానములను ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు అని అడిగెను. ఇంతటితో పదమూడవ అధ్యాయము కూడా పారాయణం జరిగింది, ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.